ఓం శ్రీమాత్రే నమః. ఛానల్లోకి స్వాగతం. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈ రోజు మనం ఈ వీడియోలో కన్య రాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకోబోతున్నాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం అక్టోబర్ ఒకటి, రెండు, మూడవ తేదీల్లో వీరి యొక్క దినఫలాల ప్రకారం కన్య రాశి వ్యక్తులకు చూస్తే గనక ఊపిరి పీల్చినంత కష్టం రాబోతోంది. ధైర్యంగా ఉండండి.
మీరు జీవితంలో ఎన్నో సమస్యలని ఎదుర్కొంటూ ఉండొచ్చు. అంటే ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, మనోవేదన, శత్రు సమస్యలు, పిల్లల పొరపాట్లు, భార్యాభర్తల సమస్యలు, విడాకులు, ధన సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారం శ్రీ కంచి కామాక్షి అమ్మవారి ఆశీస్సులతో మీకు జాతకం చెప్తారు గురువు గారు. కాబట్టి ఎటువంటి పర్సనల్ సమస్యలు అయినా సరే మీకు జ్యోతిష్యం కూడా చెప్పబడును. అవన్నీ కూడా ఫోన్ ద్వారానే మీకు జ్యోతిష్యం చెప్పబడును. అంతేకాకుండా మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి గురువుగారి దగ్గర పరిష్కారం దొరుకుతుంది. స్త్రీ మరియు పురుష వశీకరణం కూడా చేయబడును. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా హండ్రెడ్ పర్సెంట్ పరిష్కార మార్గం చూపబడును. కాబట్టి గురువు గారికి నమ్మకంతో ఒక్కసారి కాల్ చేయండి. ఆయనకు కాల్ చేయాల్సిన నంబర్ వచ్చేసి double nine eight nine seven nine four five six zero. ఈ నంబర్కి మీరు కాల్ చేస్తే మీకు ఎలాంటి సమస్యకైనా పరిష్కారం దొరుకుతుంది. కాబట్టి శ్రీ కంచి కామాక్షి అమ్మవారి ఆశీస్సులతో జాతకం చెప్తారు.
ఎందుకంటే మీకు జరగబోయేది ఇదే. మరీ ముఖ్యంగా అక్టోబర్ ఒకటి, రెండు, మూడవ తేదీల్లో వీరి యొక్క దినఫలాల ప్రకారం కన్యరాశి వ్యక్తులకి ఊపిరి పీల్చినటువంటి కష్టం రాబోతోంది. అసలు ఆ కష్టం ఏంటి, దాన్ని ఏ విధంగా ధైర్యంగా ఎదుర్కోవాలి, ఎటువంటి అంటే ఇటువంటి ఎన్నో విషయాలను ఈ రోజు మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. ప్రతి ఒక్కరూ కన్య రాశి వారు ఎక్కడ కూడా వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అలాగే ప్రతికూలతలను అనుకూలతలుగా మార్చుకోవడానికి ఈ రాశి వారు ఏం చేయాలి, ఏ దేవతారాధన చేయాలి, ఏ పరిహారాలు చేయాలి అనే పూర్తి అంశాలన్నింటి గురించి కూడా ఈ రోజు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇది వరకు మీరు కనుక మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న గంట సింబల్ ఆప్షన్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ అనేది మీకు వస్తూ ఉంటుంది. నోటిఫికేషన్ రాగానే వీడియోని ఓపెన్ చేసి మీ రాశి గురించి, మీ జాతకం గురించి తెలుసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఈ రాశి వారు ఎవరైనా ఉంటే వారికి కూడా షేర్ చేయండి. వారు కూడా వాళ్ళ రాశి ఫలాల గురించి, వాళ్ళ జాతకం గురించి తెలుసుకుంటారు. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా మనం కన్య రాశి గురించి మాట్లాడుకుంటున్నాం. సో కన్య రాశి గురించి చూసుకుంటే కన్య రాశి రాశి చక్రంలో ఆరవ రాశి. ఉత్తర నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, హస్త నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, చిత్తా నక్షత్రం ఒకటి రెండు పాదాల వారు కన్య రాశికి చెందిన వారై ఉంటారు. ఈ రాశికి అధిపతి బుధుడు. సో వీరి యొక్క వ్యక్తిత్వం గనక మనం గమనించినట్లయితే వీరు చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. చాలా సిస్టమేటిక్ గా కూడా ఉంటారు. బంధాలకి అనుబంధాలకి చాలా ప్రాధాన్యతని ఇస్తారు. అలాగే వీరు మేలు చేసిన వ్యక్తులని ఎప్పటికీ మర్చిపోకుండా జీవితాంతం గుర్తుపెట్టుకునే తత్వాన్ని కలిగి ఉంటారు. అలాగే వాటిని మీరు ఎదుర్కొని ఆ శుభవార్తలు వింటారు, గుర్తుపెట్టుకోండి. అలాగే మీ కష్టం కూడా తోడవ్వాలి. వీటికి ఇక భద్ర మహాపురుష రాజ్యయోగంలో అంటే ఈ సమయంలో ఈ రాశి వారికి అనేక శుభ ప్రయోగాలు ఏర్పడతాయి. అవునండి, ఈ యొక్క కన్యరాశిలో జన్మించినటువంటి వ్యక్తులు రాయబార వ్యవహారాలు, విద్యార్థుల పలు రకాల సమస్యల నుంచి రిలీఫ్ తీసుకోబోతున్నారు. రాబోయే రోజుల్లో మీరు గత ఫలితాన్ని పొందుకోబోతున్నారు. అదేవిధంగా మీరు ఒక పెద్ద సమస్య నుండి ఒక పెద్ద సమస్య అనేది మీకు బయటపడబోతోంది. నిజంగా ఇది మామూలు అదృష్టం కాదండి, చాలా గొప్ప అదృష్టం. అలాగే మీలో ఎవరైతే వృత్తి జీవితంలో ఉద్యోగి ఉన్నారో, అంటే ఎవరైతే ఉంటారో అటువంటి వారు ఈ సమయంలో మంచి వృద్ధిని చూడమని, దాంట్లో మీరు రాబోయే రోజుల్లో మంచి ఆదాయాన్ని పొందుకుంటారు, హ్యాపీ డేస్ని లీడ్ చేయగలుగుతారు. అలాగే ఇక కన్య రాశి వాళ్ళు బిజినెస్ చేసే వ్యక్తులు ఈ యొక్క మంత్ ఎండ్ లోపు మంచి ప్రాపర్టీస్ని పొందుకునేందుకు ఈ సమయంలో కన్య రాశి వారు వృద్ధిని చూడబోతున్నారు. దాంతో మీరు రాబోయే రోజుల్లో మంచి ఆదాయాన్ని పొందుకోబోతున్నారు. సో మీరు మంచి లైఫ్ని అంటే హ్యాపీ లైఫ్ని లీడ్ చేయబోతున్నారు. అలాగే కన్య రాశి వాళ్ళు బిజినెస్ చేసే వ్యక్తులు ఈ యొక్క మంత్ ఎండ్ లోపు మంచి ప్రాపర్టీస్ని అందుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. మీరు ఈ సమయంలో పెట్టే పెట్టుబడులు మీకు మంచి ప్రాపర్టీస్గా తెలుస్తాయి. దీర్ఘకాలికంగా వాయిదా పడుతున్న పనులన్నీ పూర్తి చేస్తారు. వ్యాపార పెట్టుబడులు అనుకూల సమయం చెప్పుకోవచ్చు. చేపట్టిన ప్రతి బిజినెస్ లోనూ విద్యని మీ సొంతం చేసుకోబోతున్నారు. ఈ సమయంలో మంచి వ్యాపారాన్ని మరింత విస్తరిస్తారు. ఆ నెట్స్, మీ ప్రాపర్టీస్ అన్నీ కూడా వస్తూ ఉంటాయి. డబుల్ ప్రాపర్టీస్ ని పొందుతారు. వ్యాపార పరంగా మీకు శుభవార్తని అందుకోవడం జరుగుతుంది. మంచి శుభ సమయంగా మీకు ఈ సమయం గోచరించబోతోంది. ఎంతో కాలంగా వస్తూ చేస్తున్న వ్యాపారాన్ని అభివృద్ధి చేయాలి అనుకున్న ఈ రాశి వారు ఈ సమయంలో కొత్త కొత్త బ్రాంచ్లని ఓపెన్ చేస్తారు. ఈ యొక్క విస్తరణ మీ వ్యాపారం చక్కటి అభివృద్ధిని పొందుకోవడానికి హెల్ప్ అవుతుంది. ప్రస్తుత సమయంలో మీకు బాగా ముఖ్యమైన కాంట్రాక్ట్లను పొందే అవకాశం లభిస్తుంది. అయితే భాగస్వామ్య వ్యాపారం చేసే వ్యాపారస్తులకు ఈ సమయం అంత అనుకూలంగా లేదండి. ఈ సమయంలో భాగస్వామ్య వ్యాపార ఒప్పందం పైన చేసే సంతకాలు మీకు అనుకూల ఫలితాలను ఇవ్వవు. కాబట్టి మీరు ఏవైనా సరే బాగా వ్యాపారాన్ని దూరం చేయాలి అని కూడా చెప్తూ ఉన్నారు పండితులు. ఇకపోతే ఈ రాశి ఈ సమయం ఆర్థికంగా అనుకూలంగా చాలా అంటే చాలా ఫేవరబుల్గా ఉండబోతోంది. మీరు చేసే ప్రతి పనిలో మీకు మంచి ఇన్కమ్ జనరేట్ అవుతుంది. మీరు ఏ రంగంలో మొదలుపెట్టినా కూడా ఈ రాశి వారికి తిరగనేది ఉండదు. ఇక ఎంతో కాలంగా భూమి, ఆస్తి, వాహనాలని కొనుగోలు చేయడానికి మంచి సమయం కోసం వెయిట్ చేస్తున్న ఈ రాశి వారికి ఇంతకంటే మంచి సమయం మళ్ళీ రాదు. కాబట్టి మీరు ధన, కనక, వస్తు, వాహనాలను కొనుగోలు చేయవచ్చు. అదేవిధంగా ఈ రాశి వారు ఎవరైనా తవ్వకాల్లో సొంతలు కావాలి అని కోరుకుంటున్నారో కాబట్టి రాబోయే రోజుల్లో మీ కోరిక నెరవేరబోతోంది. అంటే తవ్వకాల్లో మీకు ఆస్తులు ఏవైతే కోరుకుంటున్నారో అవి, అంతేకాకుండా మీ సొంత ఇల్లు కూడా మీరు కట్టుకోబోతున్నారు. లేదంటే మంచి హౌస్ అయినా సరే మీరు సొంతం చేసుకుంటారు. చాలా సంతోషంగా జీవిస్తారు. ఇన్నాళ్ళు మీ యొక్క సొంత ఇంటి కల అనేది నెరవేరబోతోంది. చాలా సంతోషంగా ఉంటారు. మీ ఆనందానికి అవధులు లేకుండా పోతాయి. సో కన్య రాశి వారికి ఊపిరి పీల్చుకున్నంత బాధ అయితే రాబోతుంది. మీరు ఈ విషయంలో ప్రిపేర్డ్గా ఉండాలి. మరీ ముఖ్యంగా కన్య రాశి వారి యొక్క మనస్తత్వం మనం గమనించినట్లయితే వీరి యొక్క మాట తీరు చాలా ఆకర్షణీయంగా ఉంటుంది. అలాగే వీరు మాట్లాడే ప్రతి మాట కాన్ఫిడెంట్గా ఉంటుంది. కాబట్టి ఎదుటి వ్యక్తులు ఆకర్షణీయంగా వీరికి ఆకర్షితులవుతారని చెప్పుకోవచ్చు. వీరి యొక్క మాట తీరే కాకుండా వీరు చూడడానికి చాలా అందంగా ఉంటారు. అంతేకాకుండా వీరు అందానికి ఎక్కువగా మక్కువ ఇస్తారు. అంటే ఎక్కువగా అలంకార ప్రియత్వాన్ని కలిగి ఉంటారు అని చెప్పుకోవచ్చు.
సో కన్య రాశి వారి గురించి చూసుకున్నట్లయితే వీరు చూడడానికి ఎంతో అందంగా కనిపిస్తారు. అంతేకాకుండా వీరి మాట తీరు ఎంతో ఆకర్షణీయంగా ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ వీరి మాట తీరికి అలాగే ముగ్ధులైపోతూ ఉంటారు. వీరి మాటలు అలాగే వింటూ ఉండాలి అనే ఒక ఫీలింగ్ని కలిగిస్తాయి వీరి మాటలు. అంతే ప్రేమగా మాట్లాడుతూ ఉంటారు. కానీ ఒక్కసారి కోపం వస్తే మాత్రం వీరి లోపలి రౌద్ర రూపాన్ని మనం చూడలేం. అయితే వీరికి ఎంతగా అభిమానులు అలాగే ఎంతమంది అభిమానులు ఉంటారో అంతే మంది శత్రువులు కూడా ఉంటారు. దానికి గల కారణం వీరి యొక్క ముక్కుసూటితనం అని చెప్పుకోవచ్చు. అవునండి, వీరికి ముక్కుసూటితనం ఉంటుంది. అంటే ఏ విషయంలో అయినా సరే ముక్కుసూటిగా మాట్లాడే తత్వం అంటే వీరి లోపల ఉంటుంది. అలాగే వీరికి అలాంటి వారంటేనే నచ్చుతారు. కానీ ఆ మాట తీరు అందరికీ నచ్చదు. కొందరికి నచ్చొచ్చు, మరికొందరికి కుచ్చినట్టుగా, నొప్పి వేసినట్టుగా, అలాగే వీరికి గుండె లోపల ఒక గుండు సూది కుచ్చినట్టుగా వారి వీరి మాటలు వారి లోపల దిగుతాయి. కాబట్టి వారు వీరిని శత్రువులుగా భావిస్తారు. కాబట్టి ఖచ్చితంగా వీరి యొక్క మంచితనాన్ని అలాగే వీరి యొక్క ముక్కుసూటి తత్వాన్ని వారు నచ్చక వీరి శత్రువులుగా మారి మిమ్మల్ని అంటే కన్య రాశి వారిని ఎప్పుడెప్పుడు తొక్కేద్దామని ఆలోచిస్తూ ఉంటారు. అంతేకాకుండా మీ గురించి ఎవరైనా గొప్పగా చెప్పినా ఈ రాశి వారు అసలు జీర్ణించుకోలేరు. అంటే కన్య రాశి వారు మాట్లాడిన మాటల్ని ఎదుటి వ్యక్తుల్లో అందరూ స్వీకరించలేరు, కొందరు మాత్రమే స్వీకరిస్తారు. సో ఆ రకంగా మీకు శత్రువులైన వారు మీకు ప్రమాదం ఏ రకంగా అయినా తీసుకురావడానికి సిద్ధంగా ఉంటారు. కాబట్టి మీరు ఈ విషయంలో జాగ్రత్త పడండి. ఎదుటి వ్యక్తితో మాట్లాడేటప్పుడు మితభాషగా మాట్లాడడం చాలా ముఖ్యం. ఎందుకంటే మనకి ఎంత తెలిసినా కూడా తెలియని వ్యక్తిలాగే ఉండటం ఈ కాలంలో చెల్లుతుంది అని చెప్పుకోవచ్చు. మీకు ఎంత ఉన్నా ఎంత మాట్లాడాలి అనుకున్నా మితంగా మాట్లాడితే అది మనకే మంచి జరుగుతుంది అన్న విషయాన్ని దృష్టిలో ఉంచుకోండి. సో చూసారు కదండి, కన్య రాశి వారికి మరీ ముఖ్యంగా అనుకూలతలు కూడా ప్రతికూలతలుగా మారే సిచ్యువేషన్స్ ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ప్రతికూలతల్ని వీరు అనుకూలతలుగా మార్చుకోవాలి అంటే ఏం చేయాలి అనేది చూసుకున్నట్లయితే వీరికి శివారాధన మేలు చేస్తుంది, విష్ణు సహస్రనామ పారాయణం మేలు చేస్తుంది. అలాగే మీ శక్తి మేరకు మీ దాన ధర్మాలు చేయండి, అపారమైన పుణ్య ఫలిని ఖచ్చితంగా పొందుతారు. సో చూసారు కదండి, ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. October ఒకటి రెండు మూడు తేదీల్లో కన్య రాశి వారికి ఊపిరి పీల్చుకోలేనంత బాధ, అలాగే వీరికి ఒక సంతోషం కూడా భగవంతుడు ఇప్పుడు అనుగ్రహించి వీరికి సంతోషాన్ని కూడా ఇవ్వబోతున్నాడని చెప్పుకోవచ్చు. సో చూసారు కదండి, వీడియో నచ్చితే లైక్ చేసి మీకు తెలిసిన వారు, స్నేహితులు, బంధువులు ఎవరైనా కన్య రాశి వారు ఉన్నట్లయితే వారికి ఈ వీడియోని షేర్ చేసుకోవడం మర్చిపోకండి. ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.